ఓం శ్రీ గురుభ్యో నమః. తెలుగు కలామ తల్లి ముద్దుబిడ్డలకు, సాహితీ ప్రియులకు, శ్రోతలకు, ప్రేక్షకులకు నా నమస్సుమాంజలులు. భాగవతంలో ఆణిముత్యాలు అనే ఈ ధారావాహికకు స్వాగతం. శ్రోతలకు, ప్రేక్షకులకు నాదొక మనవి. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ అభిప్రాయములను తెలియచేయండి. ఈరోజు మనం ఉద్రేకంబునరారు శస్త్రధరులై అనే ఆణిముత్యాన్ని మరియు కొడుకుల పట్టి చంపెనని అనే ఆణిముత్యాల గురించి వివరించుకుందాం. నేపథ్యాన్ని పరిశీలిస్తే కౌరవులకు పాండవులకు జరిగిన కురుక్షేత్ర సంగ్రామంలో వీరులు ఎందరో మరణించి స్వర్గస్థులయ్యారు. భీమసేనుని గదాదండం దెబ్బకు దుర్యోధనుడు తొడలు విరిగి నేల కొరిగాడు. ద్రోణాచార్యుని కుమారుడైన అశ్వత్థామ రారాజుకు సంతోషం కలిగించడం కోసం ప్రగల్భాలు పలికి నిద్రాసక్తులైన ద్రౌపదీదేవి కుమారుల శిరస్సులు ఖండించాడు. ఈ క్రూరత్వాన్ని చూసి లోకమంతా అశ్వత్థామను నిందించింది. ఈ వార్త విన్న ద్రౌపది ఏడ్చి ఏడ్చి దుఃఖంతో నేలపై పడింది. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న ద్రౌపదిని అర్జునుడు ఓదార్చుతూ, ద్రౌపది, క్షత్రియకాంత ఇలా విచారించడం తగునా? అశ్వత్థామ చేసినటువంటి దుర్మార్గానికి ప్రతీకంగా నేను వాని శిరస్సును ఖండించి నీకు కానుకగా తీసుకువస్తాను. ఆ దుష్టుని తలను కాలితో తన్నిన తర్వాతే మైలస్నానం చేద్దువులే అని ఊరడించి వాగ్దానం చేసి గాండీవంను ధరించి గోవిందుని సారథ్యంతో అశ్వత్థామను వెంబడించాడు. పరుగెత్తి అలసిపోయిన అశ్వత్థామ తన ప్రాణాలను రక్షించుకోవడానికి బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని పార్థునిపై సంధించాడు. అశ్వత్థామకు ఈ అస్త్రాన్ని ప్రయోగించడం చేతనవుతుందే గాని ఉపసంహరించేది చేతకాదు. వాస్తవంగా ఉపసంహారం చేతకాని వాడు అస్త్రాన్ని ప్రయోగించరాదు.
ప్రచండమైన తేజస్సుతో వస్తున్న అస్త్రాన్ని చూచి శ్రీకృష్ణుడు, ఓ అర్జున, చిచ్చులు రేగుతూ వచ్చేది ఏదో తెలుసా? అశ్వత్థామ నీపై ప్రయోగించిన బ్రహ్మాస్త్రం. దీనికి విరుగుడు వేరే అస్త్రం ఏదియూ లేదు, కేవలం బ్రహ్మాస్త్రం మాత్రమే అని తెలియజేశాడు. వాసుదేవుని వచనాలు విన్న అర్జునుడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఇరువురు ప్రయోగించినటువంటి బ్రహ్మాస్త్రాలు మిన్ను మన్ను ఏకం చేస్తూ ఇద్దరు సూర్యులలాగా పోరు సాగించాయి. ముల్లోకాలన్నీ కంపించిపోయాయి. శ్రీకృష్ణుని ఆజ్ఞ మేరకు బ్రహ్మాస్త్రాల రెండింటినీ పార్థుడు ఉపసంహరించాడు. తర్వాత అర్జునుడు అశ్వత్థామను వెంటాడి పట్టుకున్నాడు. యజ్ఞ పశువును బంధించినట్లు తాళ్లతో బంధించి శిబిరానికి ఈడ్చుకొని వచ్చాడు. అపరాధం చేసినప్పటికీ భయపడినవాడు కనుక, పారిపోతున్న పిరికి పంద కనుక, పైగా బ్రాహ్మణుడు కనుక అశ్వత్థామను చంపకూడదు అని అర్జునుడు నిర్ణయించుకొని ఈడ్చుకు వచ్చి ద్రుపదుని కుమార్తె ముందుంచాడు. చిన్న పిల్లల ప్రాణాలు తీశాననేటటువంటి విషయం తలుచుకుని సిగ్గుపడి అశ్వత్థామ ద్రౌపది ముందు తల ఎత్తలేకపోయాడు. అప్పుడు ద్రౌపది, నాయనా, మీ నాయన దగ్గర నా భర్తలు శస్త్రాస్త్ర విద్యలు నేర్చుకున్నారు. గురువు కుమారుడు గనుక నీవు కూడా గురుతుల్యుడవే. అలాంటి గురుతుల్యుడవైన నీవు కనికరం లేకుండా శిష్యనందనుల శిరస్సులు ఖండించావే. ఇది ధర్మమా? ఇది న్యాయమా? బ్రాహ్మణుడవై ఉండి బాలుర ప్రాణాలు తీసే ఈ రాక్షస కృత్యానికి ఎలా ఒడిగట్టావు? అంతేగాక ఉద్రేకంబునరారు శస్త్రధరులై యుద్ధావనిన్లేరు, కించిద్రోహంబును నీకు చేయరు, బలోత్సేకంబుతో చీకటిన్ భద్రాకారుల చిన్ని పాపల రణప్రౌఢ క్రియాహీనులన్ నిద్రాసక్తుల సంహరింపనకట నీ చేతులెట్లాడెను. ఉద్రేకంబునరారు శస్త్రధరులై యుద్ధావనిన్లేరు, కించిత్ ద్రోహంబును నీకు చేయరు, బలోత్సేకంబుతో చీకటిన్ భద్రాకారులన్ చిన్ని పాపలన్ రణప్రౌఢ క్రియాహీనులన్ నిద్రాసక్తులన్ సంహరింపన్ అకటా నీ చేతులెట్లాడెను.
అయ్యా అశ్వత్థామ, ఉద్రేకంబునరారు శస్త్రధరులై నా కుమారులు ఉద్రేకముతో నీ మీదికి శస్త్రాలు ధరించి ఏమైనా వచ్చారా? యుద్ధావనిలేరు, యుద్ధభూమిలో ఏమైనా నిలబడ్డారా? కించిత్ ద్రోహంబుని నీకు చెయ్యరు, కొంచెం కూడా నీకు ద్రోహాన్ని తలపెట్టలేదే. అలాంటి భద్రాకారులన్ అందాలు చిందే ఆ అమాయకులను, చిన్ని పాపలన్ చిన్న వాళ్ళను, రణప్రౌఢ క్రియాహీనులన్ యుద్ధరంగంలో ఇంకా ఎటువంటి శిక్షణ పొందనటువంటి వాళ్ళను, చీకటిన్ కారు చీకటిలో నిద్రాసక్తులన్ నిద్రలో ఆదమరచి ఉన్నటువంటి వాళ్ళను, బలోత్సేకంబుతో అంత వీరావేశముతో సంహరింపన్ వధించడానికి అకటా నీ చేతులెట్లాడెను. అయ్యో నీకు చేతులు ఎలా వచ్చాయ్యా ఓ అశ్వత్థామ, ఉద్రేకంతో నీపైకి దూకలేదే, యుద్ధరంగంలో ఆయుధపానులై ఎదురు నిలవలేదే, లవలేశం కూడా నీకు అపకారం చేయలేదే. అటువంటి చిన్న వాళ్లను, అందాలు చిందే పిన్న వాళ్లను, సంగ్రామ రంగంలో ఇంకా సంపూర్ణ సామర్థ్యం పొందని వాళ్లను, నిద్రలో ఆదమరిచి ఉన్న వాళ్లను కారు చీకటిలో వీరావేశంతో వధించడానికి నీకు చేతులు ఎలా వచ్చాయ్యా అని తన ఆవేశాన్ని వెళ్ళగక్కింది ద్రౌపది. తర్వాత నిన్ను నా భర్త అర్జునుడు ఇలా బంధించి ఈడ్చుకొచ్చాడు, ఈ విషయం నీ తల్లికి తెలిస్తే నా కొడుకు ఏమయ్యాడో అనే పుత్రశోకంతో కుమిలిపోదా అని చెప్పి అర్జునుడితో, మీరు ఈ బ్రాహ్మణుణ్ణి చంపకండి అని ధర్మసహితంగా మాట్లాడింది. అప్పుడు భీమసేనుడు ఇది నచ్చక తన అసమ్మతిని తెలుపుతూ రోషముతో ఏమంటున్నాడంటే, కొడుకుల బట్టి చంపెనని కోపమునందదు బాలగాతకున్ విడువుమటంచు చెప్పెడిని వెర్రిది ద్రౌపది, వీడు విప్రుడే విడువగనేల చంపుడిటు వీనిని మీరలు సంపరేని నా పిడికిటి పోటునన్ శిరము భిన్నము చేసెద చూడుడిందరు.
కొడుకుల బట్టి చంపెనని కోపమునందదు బాలఘాతుకున్ విడువుమటంచు చెప్పెడిని వెర్రిది ద్రౌపది. వీడు విప్రుడే విడువగనేల చంపుడిటు వీనిని మీరలు సంపరేని నా పిడికిటి పోటునన్ శిరము భిన్నము చేసెద చూడుడిందరు. కన్న కుమారుల గొంతులు కోసినందుకు కోపం రాకపోగా ఈ పాపాత్ముణ్ణి, ఈ బాలఘాతకుణ్ణి విడిచిపెట్టమంటుంది ఏమిటి ఈ వెర్రిబాగుల ద్రౌపది? వీడు పేరుకు మాత్రమే విప్పుడు, వీని విషయంలో ఎటువంటి కనికరం పనికిరాదు. ఈ కిరాత హంతకుణ్ణి హతమార్చండి. ఒకవేళ ఆ పని మీ వల్ల కాకపోతే మీరు అలా చూస్తూ ఉండండి, ఒక్క ముష్టిఘాతంతో ఈ దుష్టుడి శిరస్సును చిన్నాభిన్నం చేస్తానని రోషావేశంతో పలికాడు భీముడు. అన్నంత పని చేస్తాడేమో అని భయపడింది ద్రౌపది. వెంటనే కోపంగా ముందుకొస్తున్నటువంటి ఆ భీమునికి అడ్డుపడింది. ఇదంతా గమనిస్తున్నటువంటి శ్రీకృష్ణుడు, అర్జున, పాంచాలికి నాకు భీమునికి సమ్మతమయ్యేటట్లుగా నీ ప్రతిజ్ఞను ఏదో ఒక విధంగా నెరవేర్చు అన్నాడు. అర్జునుడు ఆలోచించి ద్రౌపది చెప్పినట్లుగా అశ్వత్థామను చంపకుండా భీమునికి శాంతం కలిగేటట్లు, శ్రీకృష్ణుడు ఒప్పేటట్లు తన కరవాలంతో గురుపుత్రుని శిరోజాలను కత్తిరించి వాడి తలలో మెరుస్తున్నటువంటి మహారత్నాన్ని తీసుకొని వెలుపలికి గెంటి వేశాడు. అశ్వత్థామ భరించలేని అవమానంతో సిగ్గుతో తల వంచుకుని ఆవేదనతో అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఇది ఈనాటి భాగవతంలో ఆణిముత్యాల గురించి మనం తెలుసుకుందాం. మరొక ఆణిముత్యంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారాలు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్స.